మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయుచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, Sharon Manna లో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. 103వ కీర్తన మొదటి వచనము. నా అంతరంగమునున్న సమస్తమా, ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. ప్రియ దైవజనమా, ఈ సంవత్సరమంతా తన రెక్కల నీడలో మనలను భద్రపరచి క్షేమముగా ఈ మాసములోనికి మనలను తోడుకొని వచ్చిన ఆ దేవాది దేవుణ్ణి మన అంతరంగములో ఉన్న సమస్తముతో సన్నుతించబద్ధులమై ఉన్నాము. ఎందుకని అని మనం చూసినట్లయితే జకరియా గ్రంథము 12వ అధ్యాయము మొదటి వచనం ప్రకారం మనుషుల అంతరంగములో జీవాత్మను సృజించినవాడు ఆయన. అవును ప్రియ దైవజనమా, ఈ సంవత్సరము ఆఖరి మాసములో మనము ప్రవేశించాము అంటే అది కేవలము దేవుని కృప. మనకంటే గొప్పవారు, శ్రేష్టమైన వారు, అందచందాలు కలిగిన వారు, ఐశ్వర్యవంతులు ఎంతోమంది ఈ మాసములో ప్రవేశించలేక కాలగర్భంలో కలిసిపోయారు. మరి దేవుడు నీకు నాకు ఇట్టి ధన్యతను అనుగ్రహించి ఉండగా మన అంతరంగములోనున్న సమస్తముతో ఆయన పరిశుద్ధ నామమును, ఆయన ఘనమైన నామమును, ఆయన ప్రభావము గల నామమును సన్నుతించబద్ధులమై ఉన్నాము. మరి ఎటువంటి అంతరంగముతో ఆయనను సన్నుతించాలి, ఎటువంటి అంతరంగాన్ని కలిగి ఆయనను స్తుతించాలి అని మనము వాక్యపు వెలుగులో చూసినట్లయితే ప్రియ దైవజనమ, 51వ కీర్తన 6వ వచనం ప్రకారం అంతరంగములో ఆయన సత్యమును కోరే దేవుడై ఉన్నాడు. కాబట్టి సత్యము కలిగి మన అంతరంగమునున్న సమస్తముతో ఆ దేవుణ్ణి సన్నుతించేవారముగా ఉండాలి. మనలో అసత్యానికి చోటు ఉండకూడదు. మనం ఆరాధించే దేవుడు సత్యదేవుడు. ఆయన అంటున్నాడు, నేను సత్యము అని. అవును, ఆ సత్య దేవుణ్ణి ఆరాధించే మన అంతరంగము కూడా సత్యము కలిగి ఉండాలి. రెండవదిగా చూసినట్లయితే 51వ కీర్తన 10వ వచనం ప్రకారం అంతరంగములో స్థిరమైన మనస్సును కలిగి ఆయన్ను సన్నుతించేవారముగా ఉండాలి. నిలకడలేని స్వభావము మనలో ఉండకూడదు. మనం ఆరాధించే దేవుడు గమనాగమనములు లేని, చంచలత్వము లేని దేవుడు. కాబట్టి మనము కూడా స్థిరమైన మనస్సు అంతరంగములో కలిగి ఆయనను సన్నుతించేవారముగా ఉండాలి. పడి లేచే కెరటముగా ఆత్మీయ జీవితములో ఉన్న దినాలు చాలు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఇక నుండి స్థిరమైన మనస్సుతో ఆయన్ని వెంబడిద్దాము. స్థిరమైన భక్తిని చేయడానికి ప్రయాసపడదాము. మూడవదిగా చూసినట్లయితే ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 15వ వచనం ప్రకారం అంతరంగములో శక్తి కలిగి ఆయన్ని సన్నుతించే వారముగా ఉండాలి. ఆ శక్తి ఎందుకంటే ఈ లోకములో ఉన్న వాటిని జయించడానికి, ఈ శరీరాశను, నేత్రాశను, జీవపు డంబాన్ని జయించడానికి అంతరంగములో ఆయన ఆత్మశక్తిని పొందుకొని అనునిత్యము ఆ దేవాది దేవుణ్ణి సన్నుతించే వరముగా మనం ఉండాలి. కాబట్టి ఈ ఆఖరి మాసంలో మనలను ప్రవేశింపజేసిన ఆ దేవుని కృతజ్ఞతాపూర్వకముగా మన అంతరంగములోనున్న సమస్తముతో సత్యము కలిగి, స్థిరమైన మనస్సు కలిగి, ఆత్మశక్తిని కలిగి ఆయన పరిశుద్ధ నామమును సన్నుతిద్దాము. ఆ దేవాది దేవుణ్ణి స్తుతిద్దాము. అట్టి గొప్ప ధన్యత మనలో ప్రతి ఒక్కరికి దేవుడు దయచేయునుగాక. ఆమేన్. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. ఈ సంవత్సరమంతా మా ఎడల మీరు కనపరిచిన విశ్వసనీయతను బట్టి హృదయమారా మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ మా జీవిత కాలమెల్లా మా అంతరంగంలోనున్న సమస్తముతో ప్రభువా నిన్ను స్తుతించే గొప్ప ధన్యతను మాకు దయచేయండి. సజీవులే కదా నిన్ను స్తుతించగలరు తండ్రి. ఈ మాసమును చూడడానికి సజీవుల లెక్కలో మమ్మల్ని ఉంచిన విధానమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మా ఆంతర్యములో సత్యము కలిగి, స్థిరమైన మనస్సు కలిగి, శక్తి కలిగి నీ పరిశుద్ధ నామమును స్తుతించే భాగ్యము మాలో ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.
ప్రియ దైవజనమా, అనుదినము Sharon Manna ద్వారా అడగబడుచున్న నెంబరిన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము.
ప్రియ దైవజనమా, ఈ దినం నెంబరిన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: కర్మేలులో 3000 గొర్రెలు కలిగిన ఆస్తి గల భాగ్యవంతుడు ఎవరు? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.
ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి Sharon Group తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.